Hi hello welcome to Deepu's diary. So ఇడ్లీలు ఇడ్లీలు ఎప్పుడు మిగిలినా కొంచెం ఫ్రై చేసుకుంటాము, లేదంటే మంచూరియా లాగా చేస్తాం కదండి. సో ఈరోజు ఇలా టిక్కీలాగా అంటే బుల్లెట్స్ షేప్లో ఒక కట్లెట్స్ లాగా చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటాయో చూపిస్తాను. సో ముందుగా జీడిపప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత బంగాళదుంప ఆల్రెడీ బాయిల్ చేసింది ఒకటైతే సరిపోతుందండి. ఇది మాది పెద్దది కాబట్టి సగమే తీసుకున్నాము. పెద్ద బంగాళదుంపని సగం వేసుకున్నాము. అలాగే పసుపు, కారం, ఉప్పు కూడా యాడ్ చేసుకుని పచ్చి బఠానీలు ఉంటాయి కదండి, సో అవి కూడా ఫ్రోజన్వి, సో అవి కూడా యాడ్ చేసుకున్నాము. సో ఇక్కడేమో ఇంకా అది మగ్గుతూ ఉంటుంది. ఇంకా ఇడ్లీలు అనేది ఇలా మ్యాష్ చేసుకున్నాం చేత్తో. సో ఇక్కడ రెండు మూడు మిగిలినాయి, మూడు నాలుగు చాలా ఉన్నాయి. సో మనం బంగాళదుంపని బట్టి ఇంకా యాడ్ చేసుకుంటూ ఉండొచ్చు. సో అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాము. మీరు కూరలో కూడా వేసుకోవచ్చు. తర్వాత పచ్చిమిరపకాయలు మర్చిపోయామండి కూరలో వేయడం. సో మీరు అప్పుడు మగ్గించినా పర్వాలేదు, ఇది ఎలాగో మనం ఫ్రై చేస్తాం కాబట్టి ఇప్పుడు వేసుకున్నా కూడా పర్వాలేదు. సో ఇది బాగా కలిపేసుకున్నాము. కొంచెం వేడిగా ఉంది. సో చల్లారినప్పుడు ఇంకా ఇలా బాగా కలుపుకోవాలి. ఇంకా మనకి తెలిసింది కదండి, టిక్కీ షేప్లో పెట్టుకుని గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇది పిల్లలు కూడా తినేలాగా ఉండాలని సో గరం మసాలా అనేది స్కిప్ చేశాను. సో రెండు ప్రాసెస్లో చూపిస్తానండి, షాలో ఫ్రై ఇంకా ప్యాన్ ఫ్రై, లేదంటే మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. సో ఇదిగోండి ఇక్కడ ప్యాన్ ఫ్రై పెట్టేసాము. ఇంకా ఇటేమో చక్కగా డీప్ ఫ్రై చేస్తున్నాము కదా. సో మీరు హెల్దీ వర్షన్ అయితే ఇది. సో ఎలా తీసుకున్నా కూడా వేడివేడిగా అప్పుడప్పుడు కాబట్టి ఇంకా తినేసేయచ్చు. సో ఇదిగోండి ఇంకా సర్వ్ చేసుకుని ఇలా తినేస్తే సరిపోతుందండి. లేదంటే మీరు సాస్తో కూడా పిల్లలు ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.